అని చెప్పేసి పెద్దడో విలేజ్, అనంతపూర్ డిస్ట్రిక్ట్. ఇతను మన కొత్తపేట డోన్లో సెటిల్ అయ్యాడు. ఇతను దాదాపు ఒక రెండు సంవత్సరాల దగ్గర నుంచి జనాలతో సుమారు మూడు వందల పదహైదు మంది, ఇప్పుడు మాకు తెలియని నెంబరు మూడు వందల పదహైదు మంది, వీళ్ళ దగ్గర నుంచి లక్ష రూపాయలకు పదివేల రూపాయలు వడ్డీ ఇస్తామని చెప్పి నెలకు దాదాపు ఇరవై మూడు కోట్లు కలెక్ట్ చేయడం జరిగింది. ఇది కాకుండా క్రిప్టో కరెన్సీ అని ఒక పేరు పెట్టి అయినా ఆన్లైన్లోనే ఆ కరెన్సీ పెట్టడం, ఆన్లైన్లోనే మళ్ళీ తీసుకుని వాళ్ళకి ఆన్లైన్లోనే డబ్బు చెల్లించడం, ఇతను అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను వద్ద నుంచి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్, అవి కాకోకుండా ఇతని అకౌంట్లో ఉన్నటువంటి రెండు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు ఫ్రీజ్ చేయడం జరిగింది. ఇది కాకుండా డిపాజిట్స్ యాక్ట్ ప్రకారం ఇతని పైన కేసు కట్టడం జరిగింది. కాబట్టి ఇతని ప్రాపర్టీస్ ఏమైనా ఉన్నా అవి కూడా సీజ్ చేసి కోర్టు పెట్టడం జరుగుతుంది.